Hi friends, welcome to Gana Maddilety channel. పెద్ద సైజు ఉన్న నాటు ఎద్దులు అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ అడ్రస్ వచ్చేసి పోకలగూడెం గ్రామం, చండ్రుగొండ మండలం, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఈ రెండు ఎద్దులు నాటు ఎద్దులు. ఇవి సైజు 3 ముర్ల పై ఉన్నాయి. సో వ్యవసాయం ఎద్దులు ఫ్రెండ్స్. అన్నీ ఇటుపక్క పెద్ద పెద్ద సైజులో ఉంటాయి. నాటు ఎద్దులు, నాటు ఆవులు, ఒంగోలు ఆవులు అన్నీ సైజు పెద్దగానే ఉంటాయి. సో ఇవి కూడా అమ్ముతారు. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి ఎద్దులు కానీ ఏవైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే ఇలాగే వీడియో ఫొటోస్ తీసి నా ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా ఛానల్ వాట్సాప్ నెంబర్ 9550718530. సో ఇంకా రేట్ అయితే రైతుకే ఫోన్ చేయాలంట. సో రేట్ అయితే చెప్తాడు రైతు కాల్ చేస్తే. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.